హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పంజాబీ స్పెషల్ లచ్చా పరాటా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పరాటా వచ్చేసి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుంది. ఈ పరోటా ఒక్కటి టేస్ట్ చేసామంటే 2-3 పరోటాలు చక్కగా లాగించేస్తాము, అంత రుచిగా ఉంటాయి. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఎంతో సాఫ్ట్గా ఉండే లచ్చా పరోటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా
మిక్సింగ్ బౌల్ తీసుకుని హాఫ్ కిలో వరకు మైదా వేసుకోవాలి, జల్లించుకున్నది.
నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి, పంచదార పొడి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము టేస్ట్కి తగ్గట్టుగా. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా పిండికి చక్కగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పిండి ముద్ద చేసుకోవడానికి సరిపడినంత వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ముద్ద చేసుకోవాలి. పరాటా ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను కదండి. మీరు కావాలంటే గోధుమ పిండితోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే మైదా పిండితో అయితే క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. ఈ పిండిని ఎంత బాగా ఒత్తుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయండి పరాటాలు. కనీసం ఒక 5 మినిట్స్ అయినా పిండిని ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒత్తుకోవాలి. పరాటాలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా ముద్ద చేసిన పిండిని తడి క్లాత్ వేసుకుని ఒక గంట సేపు నాననివ్వాలి. పిండి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయండి పరోటాలు. పిండి ఒక గంట సేపు నానిన తర్వాత చూసారు కదండి, చాలా సాఫ్ట్గా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు చక్కగా మిక్స్ చేసుకోవాలి. పరాటా ప్రిపేర్ చేయడానికి కొద్దిగా పిండి తీసుకుని ఇలా బాల్ మాదిరిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దపై కొద్దిగా మైదా పిండి వేసుకోవాలి. పిండి ముద్దని ఇలా చేత్తో అద్దిన తర్వాత చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత పలచగా ఒత్తుకోవాలి. చూసారు కదండి, పరోటా ఇలా పలచగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ పరోటాని పిజ్జా కట్టర్తో కానీ లేదా చాక్తో కానీ వీలైనంత సన్నగా కటింగ్స్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. పరోటా వచ్చేసి ఇలా కట్ చేయడం వల్ల పొరలు పొరలుగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఆయిల్ నెయ్యి మిక్స్ చేసుకున్నాం కదండి, అది చక్కగా ఈ పరోటాకి అప్లై చేసుకోవాలి. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత పరోటాని దగ్గరికి తీసుకోవాలి. పరోటా వచ్చేసి సాగేటట్టు చేత్తో లాగాలి. లాగిన తర్వాత చూసారు కదండి, ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. మిగతా వాటిని కూడా ఇలానే చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, మొత్తం అన్ని కూడా చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక పరోటా తీసుకుని ఇలా చేత్తో అద్దుకోవాలి. చపాతీ కర్ర అవసరం లేకుండానే ఇలా చేత్తో అద్దుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, పరోటా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దోశ పెనం పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పరోటాని వేసుకుని కాల్చుకోవాలి. నెయ్యి కలిపిన ఆయిల్ని వేసుకుంటూ పరోటాని కాల్చుకోవాలి. పరోటా కాల్చుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుని చక్కగా కాల్చుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని పరోటా కాల్చుకున్నామంటే లోపల వరకు ఫ్రై అవ్వదండి.
చూసారు కదండి, పరోటా అయితే చక్కగా కాలి రెడీ అయిపోయింది. ఇప్పుడు
వేడి వేడి పరోటాలు రెండు తీసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టి ఇలా గట్టిగా కొట్టాలన్నమాట. ఇలా కొట్టడం వల్ల పరోటా వచ్చేసి పొరలు పొరలుగా విచ్చుకుంటుంది. పరోటా చల్లారిన తర్వాత ఇలా కొడితే పొరలు విచ్చుకోదండి. వేడి మీద కొడితేనే ఇలా పొరలు పొరలుగా విచ్చుకుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనకు నచ్చిన కర్రీస్తో, నాన్ వెజ్ కర్రీస్ కానీ లేదా పన్నీర్ కర్రీస్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఛానల్లో మంచి మంచి నాన్ వెజ్ కర్రీస్ ఉన్నాయి, అలాగే పన్నీర్ కర్రీస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, చాలా ఈజీగా ఇంట్లోనే పరోటా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.